నమస్తే అండి. ఇప్పుడు ప్రేమించాక ఏమైందంటే 8వ భాగం చదువుతున్నానండి. విని ఆనందించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనండి, ఇక కథలోకి ప్రవేశిద్దామండి. రాజారావు నిరాసక్తంగా అడిగాడు, ఎవరు? ఎవరో బాబు, చిన్నబాబు కావాలని పేరు చెప్తున్నారు. నేను వాళ్ళ పేరు అడిగేసరికి చెప్పకుండా పెట్టేస్తుంది అని లోపలికి వెళ్ళిపోయాడు. రాజారావు బ్రుకుటి ముడిపడింది. సీరియస్గా ఆలోచించాడు. ఏదో అనుమానం మనసులో మెదిలి నాయర్ నాయర్ అని పిలిచాడు. నాయర్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. అమ్మాయి గొంతా అడిగాడు ఆతృతగా. అవును బాబు. రాజారావుకి సిద్ధార్థ ప్రేమించిన అమ్మాయే అయ్యుంటుందని అనిపించింది. తనని చూడకుండా ఉండగలడేమో కానీ ఆ అమ్మాయిని చూడకుండా ఉండలేడని అనిపించింది. ప్రేమ పిచ్చి తలకెక్కిన వాడు ఆ మత్తుకు దూరంగా ఇనప గొలుసులతో బంధించినా తెంచుకుని పారిపోతాడు. ఈసారి ఫోన్ చేస్తే నా సెల్ నెంబర్ సిద్ధార్థ నెంబర్ అని చెప్పు, ఇవ్వు, నేను మాట్లాడతా అన్నాడు. అలాగే బాబు అన్నాడు నాయర్. రాజారావు సిద్ధార్థ గదిలోకి నడిచాడు. ఎంతో నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంది కొడుకు గది. ఆయన అతని వార్డురోబు తెరిచి బట్టలన్నీ క్రింద పడేస్తూ డైరీ లాంటిదేమైనా కనపడుతుందేమోనని వెతకసాగాడు. చివరి అరలో చిన్న డైరీ కనిపించింది. గబగబా పేజీలు తిప్పాడు. అన్నీ ఆయనకి తెలుసున్న ఫ్యామిలీ ఫ్రెండ్స్, క్లయింట్స్ తాలూకా నెంబర్లే రాసున్నాయి. కీర్తి అని రాసున్న చోట కమలా నెహ్రూ కాలేజ్ అని మాత్రం రాసుకున్నాడు. ఆయన ఆలోచనగా తల పంకించాడు. కీర్తి, అత్తయ్య వాళ్ళు వచ్చారు, బయటికి రా. సుభద్ర గదిలోకి వచ్చి పిలిచింది. కీర్తికి అసలు వెళ్ళాలని పిలిచలేదు. అలాగే పడుకుని మైత్రి కోసం ఎదురు చూడాలని ఉంది. మైత్రి అతని ఫోన్ నెంబర్ తెలుసుకుని వస్తానని వెళ్ళింది. మైత్రి నెంబర్ ఎప్పుడు తెస్తుందా, అతని గొంతు ఎప్పుడు వింటానా అన్నట్లు ఉందామెకు. శకుంతల గొంతు హాల్లో కంగున మోగుతుంది. కీర్తి ఏదత్తయ్య, రమ్మను, అత్తగారు వాళ్ళు వచ్చారని చెప్పు. ఇంకా వెళ్ళక తప్పదని లేచి బయటికి నడిచింది. వరలక్ష్మి చూస్తేనే మేనకోడల్ని, ఏమిటమ్మా ఇది, నా కోడల్ని ఇలా తయారు చేశారు? మొన్న శకుంతల ఇంట్లో వ్రతం నాడు నిక్షేపంగా ఉంది కదా అంది. బాగానే ఉన్నాను అత్తయ్య, జడ వేసుకోకుండా బద్దకిచ్చి పడుకున్నానంతే అంది ఆవిడ పక్కన కూర్చుంటూ కీర్తి.
శకుంతల కీర్తి జడ పట్టుకుని చూస్తూ, జుట్టు కూడా బాగా ఊడిపోయినట్టుందే, ఇదంతా పెళ్లి బెంగే అంది దీర్ఘం తీస్తూ. పెళ్ళయ్యి మనందరికీ దూరంగా వెళ్ళిపోవాలన్న బెంగ సుభద్ర సరిదిద్దింది. ఏమైనా మా తమ్ముడికి ఇంకా 3 నెలలు ఆ మెస్ తిండి తప్పదు. కీర్తి, మీ అమ్మ దగ్గర అరటి ఊచకూర వండటం నేర్చుకో, వాడికి చాలా ఇష్టం అంది శకుంతల. వరలక్ష్మి నవ్వుతూ, కుట్లు అల్లికలు నేర్చుకోవే, ఇల్లు సవరించుకోవడానికి పనికొస్తాయి. మా కాలంలోనే నయ్యం, సంగీతం, వంట, చేతి పనులు వయసు రాగానే నేర్పేవారు అంది. కీర్తికి మనసులో తిప్పినట్లు అనిపించింది. నాకేం ఇష్టమో, ఎలా ఉండాలనుకుంటున్నానో మీరు నన్ను అడిగారా? కనీసం మీ అబ్బాయి ఎప్పుడైనా అని తెలుసుకోవాలనుకున్నాడా? సంగీతం మాస్టర్ ఇల్లు దూరం కాబట్టి వచ్చేసరికి చీకటి పడుతుందని మాన్పించేశారు. కవితలు రాస్తుంటే అవి కడుపులు నింపుతాయా అని చప్పరించి ఉత్సాహం మీద నీళ్లు చల్లేశారు. నా ఒళ్ళు, జడ, మూడ్స్ అన్నీ మీ ఇష్ట ప్రకారమే ఉండాలనుకుంటున్నారు. అసలు ఆడపిల్లకు హృదయం ఉంటుందని మీరు గుర్తించరా? ఎప్పుడూ నన్ను మీ కొడుక్కి మీకు ఉపకరించే ఓ వస్తువుగానే ఎందుకు చూస్తారు? నాకు ఇష్టాలున్నాయి. అసలు ఇలా మీ ముందు కూర్చుని మీ మాటలు వినాలని లేదు. అయినా లేచి వెళ్ళిపోలేను. వెళితే 1,00,000 అర్థాలు తీస్తారు. మా అమ్మ నాన్న మీకు సర్ది చెప్పలేక నానా అవస్థ పడతారు. అందుకనే ఇవన్నీ భరుస్తున్నాను అని అరవాలనిపించింది. ఇంతలో పక్కింటి పార్వతమ్మ వచ్చింది. ఆవిడ రాగానే చర్చ టీవీ సీరియల్స్ మీదకు మళ్ళింది. అతుకులు బతుకులు ఇంకా అయిపో వస్తుంది అనుకుంటా వదినా అంది పార్వతమ్మ. కోడలు మొదలైంది చూసావా అడిగింది శకుంతల. కొత్త సీరియల్ అనుకుంటా, కథేమిటి అడిగింది ఆవిడ. వరలక్ష్మి అందుకుంది. నా బోటమ్మ ఎంతో మనసు పడి కోడలు తెచ్చుకుంటుంది. అదేమో పెళ్ళైన మూడో నాటి నుంచే కొరివిలా మారుతుంది. ఆ అత్త కష్టాలు ఏమని చెప్పను. అయ్యో నేను చూడలేదు అక్కయ్య గారు, ఏ రోజు వస్తుంది? పార్వతమ్మ ఉత్సాహంగా అడిగింది. కీర్తికి ఆ టాపిక్ ముళ్ళు గుచ్చుకుతున్నాయేమో అనిపించేసి వంటగదిలోకి వెళ్ళి తల్లికి సహాయం చేయడానికి లేచింది. ఇదంతా నోట్స్ రాసుకుంటూ వింటున్న ప్రీతి అడిగింది, అత్తగారి సీరియల్లో కొత్త కోడల్ని రాచిరంపాని పెట్టడం బాగుందా మీకు? నాకైతే అతను నిలువునా కాల్చి చంపినా తప్పు లేదనిపించింది. ఓసిని వేరేడంత లేవు, ఎన్ని మాటలు నేర్చావే, మా కీర్తేనయ్యం, నోట్లో నాలుక లేదు దానికి అంది వరలక్ష్మి. సుభద్ర పకోడీలు వేస్తుంటే గరిటెతో వాటిని తీస్తూ నిలబడింది కీర్తి.
నువ్వు వెళ్ళమ్మా, వాళ్ళతో మాట్లాడు, నేను తీసుకొస్తాను అంది సుభద్ర. భావాలు కలివని చోట కూర్చోవడం, ఆ డిస్కషన్లో పాలు పంచుకోవడం నరకంగా ఉంటుందమ్మా, ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళు అంది కీర్తి. సుభద్ర మొదటిసారిగా కూతురి వైపు భయంగాను బాధగాను చూసింది. వాళ్ళ దగ్గర ఓ గంట కూర్చోవడానికే భావాలు కలివని చోట ఉండటం నరకం అనే పిల్ల రేపు పెళ్ళయ్యాక జీవితాంతం వాళ్ళతో కలిసి ఎలా ఉండగలదు? సుభద్ర పకోడీలు ప్లేటుతో బయటికి నడిచింది. ఆమెకు తెలుసు, మన దేశంలో పెళ్ళంటే అమ్మాయికి అబ్బాయికి మాత్రమే సంబంధించిన విషయం కాదు. రెండు కుటుంబాలు వారి సాంప్రదాయాలకి ఏర్పడే వంతెన. ఆ వంతెన నిర్మాణం ఎంత పటిష్టంగా ఉంటే ఆ కాపురం అంత సక్రమంగా నడిచిపోతుంది. మధ్యలో బీటవారిందా దానిని అతుకుపెట్టడం అంత తేలిక కాదు. పార్వతమ్మ కొత్తగా పెళ్ళైన కూతురి కాపురం గురించి చెప్తుంది. మా మాలతి అదృష్టవంతురాలు వదినా, అత్తగారు వాళ్ళకి దాని పని పాటలు విపరీతంగా నచ్చాయి. ఒక్కరోజు అది పుట్టింటికి వస్తానన్నా విలవిల్లాడిపోతారనుకో. మొన్న పండక్కి అల్లుడు జాజి పిందెల నక్కిలిస్ చేయించాడు. ఎన్ని తులాలు? శకుంతల కుతూహలంగా అడిగింది. సుభద్రకి కీర్తి అక్కడ ఎందుకు ఉండలేకపోతుందో అర్థమైంది. తమ ఇంట్లో ఎన్నడూ నగల గురించి గొప్పల గురించి కూర్చుని మాట్లాడుకునే అలవాటు లేదు. సాంబమూర్తి పిల్లలతో కూర్చుంటే ఆటలో జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన విషయాల గురించో చర్చ ఉంటుంది. ఆర్థిక విషయాల గురించి, సమస్యల గురించి మాట్లాడాలంటేనే సుభద్ర ఈరోజు గుడికి వెళ్దామా అంటూ బయలుదేరదీస్తాడు. సుభద్ర కూడా పిల్లల షోకులు, నగలు, పెట్టుపోతలు, చుట్టాల విషయాల గురించి మాట్లాడటం నచ్చదు. కాస్త గంభీరంగా చూస్తే తల్లి పిల్లలు తమ టాపిక్ తల్లికి నచ్చడం లేదని తెలిసి మార్చేసేవారు. అసలు అలాంటి పరిస్థితి రావటమే చాలా అరుదు. కుటుంబ పరిస్థితుల గురించి పరిపూర్ణమైన అవగాహన ఏర్పరచుకుంటేనే అటువంటి చర్చలకు దూరంగా ఉండటం కూడా అలవాటు చేసుకుంది కీర్తి. తండ్రి పిలిచి అభిప్రాయం అడిగితే తప్ప కల్పించుకుని మాట్లాడదు. మా అత్తయ్యకు నగలు చేయించుకుంటే బాగా డబ్బున్న వాళ్ళు అనుకుంటారని భయం, అందుకే ఆ పలకసారతోనే ఉండిపోయింది. సుభద్రను ఎగతాళి చేస్తూ అంది శకుంతల. నగలు చేయించుకోవడానికి ఎలా కుదురుతుంది, నాకు ఇద్దరు ఆడపిల్లలు అంది సుభద్ర.
అంత భావం ఎందుకు? లక్ష్మి నాకేం వద్దు.
పోనీ వాళ్ళకేమైనా చేయించావా అంటే అది లేదు అంది మరదలను దెప్పపొడుస్తూ వరలక్ష్మి. వంటింట్లో నుంచి సంభాషణ అంతా వింటున్న కీర్తి అప్పుడు తల్లి ఎలా తలుచుకుని ఉంటుందో ఊహించగలదు. ఒక్కసారిగా బయటికి వెళ్ళి అన్ని టీవీ సీరియల్స్ చూసి అందులో కష్టాలకు గంటల తరబడి కన్నీరు కార్చే మీరు ఎదుటి మనిషిని బాధపడేటట్లు, ఏడుపు వచ్చేటట్లు మాట్లాడటం తప్పని తెలుసుకోలేరా అని అడగాలనిపించింది. పార్వతమ్మ మళ్ళీ తన ఇద్దరు కూతుళ్ళకి ఎన్నెన్ని నగలు చేయించిందో చెప్తుంది. కీర్తికి నవ్వొచ్చింది. అంత ఖర్చు పెట్టి నగలు చేయించగలవేమో కానీ నీ కూతురు కళ్ళల్లో కాంతి, పెదవి మీద చిరునవ్వు చేయించగలవా అని అడిగితే ఆవిడ మొహం ఎలా మారుతుందో అనుకుంది. పాపం మాలతిని గొప్పింటి సంబంధం అని తహతకి మించి కట్నం ఇచ్చి చేసి పంపారు. అక్కడ ఆ పిల్లను దాసీ కన్నా కనాకష్టంగా చూస్తున్నారట. ఒక్కరోజు పుట్టింటికి వెళతానన్నా తమ అవసరాలకి ఇబ్బంది అయ్యిపోతుందని పంపనే పంపరట. పెళ్ళి అనేది ఎందుకు? ఒక కుటుంబం అవసరాలు తీరటానికా? కొడుకు వయసు రాగానే పిల్లల్ని పుట్టించడానికా? వీళ్ళ దృష్టిలో కోడలి స్థానం ఆమె వల్ల కలిగే ప్రయోజనం అంతే. కానీ అసలు పెళ్ళి అనేది ఎప్పుడు జరగాలి? ఆ ఇద్దరు మానసికంగా శారీరకంగా దూరంగా ఉండలేక జీవితాంతం ఒకే ఇంట్లోనే ఒకరి సమక్షంలో ఒకరు బ్రతకాలని, తమ ఆనందాలని బాధలను కలిసి పంచుకోవాలని నిశ్చయించుకున్నప్పుడు సమాజం తప్పు పట్టకుండా, అధర్మం అనైతికం ప్రబలిపోకుండా ఉండటం కోసం చేసుకునే ప్రమాణం వివాహం. కడదాకా ఒకరి బాటలో ఒకరు కలిసి చేసే ప్రయాణం వివాహం. కీర్తికి ఉదయ్కి తనకు పెళ్లి జరిగిన తర్వాతే జరిగే పరిణామాలు ఏమిటో తెలిసిపోతున్నట్లు అనిపిస్తుంది. తనకి చాకరీ, ఉదయ్కి ఖర్చులు పెరుగుతుంటే చిరాకు, అత్తయ్య చాదస్తంగా చెప్పే గొప్పలు, శకుంతల అలకలు. పెళ్లిపీటల మీద ఉదయ్ మంగళసూత్రం చేతిలో తీసుకోవడం ఊహించుకుంది. హఠాత్తుగా ఆ మూర్తి మారిపోయి అక్కడ సిద్ధార్థ రూపం కనిపిస్తుంది. నువ్వు నాకోసమే పుట్టావు కీర్తి అంటున్న పెదవులతో అతను ముందుకు వంగి తన మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాడు. బాజాలు పెళ్ళున మ్రోగుతున్నాయి. అంతా గొడవ సందడి. అయ్యో, పాలు పొంగిపోతుంటే కూడా పట్టించుకోకుండా ఆ పరధ్యానమేమిటే అంటూ స్టవ్ ఆఫ్ చేసింది సుభద్ర. పాలు పొంగితే శుభం వదినా, అనుకున్నది జరుగుతుంది వెనకాలే వచ్చిన పార్వతమ్మ అంది. కీర్తి మెరిసే కళ్ళతో ఆవిడ వైపు చూసింది. కాఫీ నేను కలుపుతా, కానీ నువ్వు వెళ్ళి మొహం కడుక్కుని జడ వేసుకో అంది సుభద్ర. కీర్తి అక్కడి నుంచి కదులుతూ ఇంకోసారి పెళ్లిపీటల మీద దృశ్యాన్ని ఊహించుకుంది. ఆమె పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. అంతలోనే ఎవరో చెల్లును కొట్టినట్లు తండ్రి గుర్తుకొచ్చాడు. నా కూతురు ఎప్పుడు పొరపాటు చెయ్యదే. స్వేచ్ఛ ఒక మనిషి తన మార్గాన్ని ఎంచుకోవడానికి తోడ్పడేదే కానీ ఒక మనిషి పాడైపోవడానికి కాదు అన్న ఆయన మాటలు జ్ఞప్తికొచ్చాయి. కీర్తి, రేపు కాలేజీకి వెళ్ళకు, నాతో షాపింగ్కి తీసుకెళ్తాను అంటూ దగ్గరకు వచ్చింది శకుంతల. నేను రాలేను వదినా అని గదిలోకి వెళ్ళిపోయింది కీర్తి. వింతగా చూస్తూ నిలబడిపోయింది శకుంతల. సిద్ధార్థ ఉన్నారా? ఆతృతగా అడిగింది కీర్తి. రాజారావు ఆ నెంబరు నోట్ చేసుకున్నాడు. ఎవరు, కీర్తి అడిగాడు. కీర్తి సంతోషంగా సిద్ధార్థ అంది. కాదు, సిద్ధార్థ తండ్రిని. ఆమె అనుకోని ఆ సంఘటన నిరుత్తురాలైంది. మీరు నమస్తే తడబడుతూ అంది. సిద్ధార్థ నీ గురించి చెప్పాడమ్మా, మీ ఇల్లు ఎక్కడా? ఆయన నెమ్మదిగా అడిగాడు. కీర్తి చెప్పింది.
సిద్ధార్థ రాగానే ఫోన్ చేయిస్తానమ్మా. మీ నాన్నగారేం చేస్తారు? అడిగాడు రాజారావు. కీర్తి సాంబమూర్తి కంపెనీ పేరు, చేసే ఉద్యోగం వివరాలన్నీ చెప్పింది. చాలా సంతోషం, మనం తొందరలోనే కలుద్దాం అమ్మా. ఆయన ఫోన్ పెట్టేశాడు. కీర్తి అచేతనురాలై కూర్చుంది. సిద్ధార్థ తండ్రితో తన గురించి చెప్పాడా? ఏమని చెప్పి ఉంటాడు? ఆయన కలుద్దాం అన్నాడు. ఎందుకు? తన తండ్రి వివరాలు అడిగాడు. కొంపదీసి పెళ్లి విషయం మాట్లాడటానికి కాదు కదా. ఒకవేళ అలా జరిగితే తండ్రి ఎలా స్పందిస్తాడు? తన గురించి ఏమనుకుంటాడు? ఆమెకు ఆలోచనలతో తల పగిలిపోతుందేమో అనిపించి పక్క మీద వాలి, సిద్ధార్థ, ప్రశాంతంగా ఉండే నా జీవితంలో ఎందుకు అలజడి సృష్టించావు? అసలు ఎందుకు కనపడ్డావు అనుకుంది. అంతలోనే ఏదో ఆశ మెల్లగా మదిలోకి చొరబడగా సిద్ధు ఎక్కడున్నావు అనుకుంది. శకుంతల, శకుంతల, వివేకానంద హడావిడిగా పిలుస్తూ లోపలికి వచ్చాడు. శకుంతల వస్తూ, ఏమిటండి, ఏం కొంపలు ముంచుకుపోయారని అలా అరుస్తున్నారు అంది. వివేకానంద మొహం అంతా చెమటలు పట్టి కంగారుగా కనిపించాడు. మీ అమ్మగారు ఎక్కడా అన్నాడు. శకుంతల ఆశ్చర్యంగా, టీవీ చూస్తుంది. ఏమైంది అంది. వివేకానంద ఆమె భుజం మీద చేయి వేసి, ఘోరం జరిగిపోయింది శకు, నేను చెప్పగానే నువ్వు అరిచి అల్లరి చేయకూడదు, మీ అమ్మగారు వింటే ప్రమాదం, నెమ్మదిగా చెప్దాం అన్నాడు. ఆమె వెంటనే నోరంతా తెరిచి ఆ అని ఏదో అరవబోయింది. అతను ఆమె నోటి మీద చేయి వేస్తూ అన్నాడు, ఉష్, చెప్పేది నెమ్మదిగా విను, మీ తమ్ముడికి యాక్సిడెంట్ జరిగిందట. ఆమె మొహంలోకి చూశాడు. ఆమె కళ్ళ నిండా నీళ్లతో అతని చేతిని తన నోటి మీద ఉంచుకుని, ఇప్పుడెలా ఉన్నాడట అని అడిగింది. వివేకానంద భారంగా నిట్టించాడే కానీ ఏ మాట చెప్పలేదు. మిమ్మల్ని ఎలా ఉన్నాడట? శకుంతల అతన్ని కుదుపుతూ ఏడ్చేస్తూ అడిగింది. వివేకానంద ఆమెను దగ్గర తీసుకుంటూ, ఉదయ్ ఇంకో ఇద్దరు అసిస్టెంట్లతో కలిసి దగ్గరలోని పల్లెటూరులోంచి జీపులో వెళ్తూ ఉండగా యాక్సిడెంట్ జరిగిందట. డ్రైవరు ఇంకో ఇద్దరు అందులో దగ్ధమైపోయారట. పోలీసులు వెళ్ళేసరికి బూడిదే మిగిలిందట అని ఆమె వైపే చూశాడు. ఉదయ్ సంగతి చెప్పండి, ఆమె అతను కుదుపుతూ ఏడుపు స్వరంతో అంది. వివేకానంద ఆమె తల మీద చెయ్యి వేస్తూ, అదే తెలియడం లేదు, ఆ జీపులో ఉదయ్ కూడా అలా జరగకూడదని భగవంతుడు ప్రార్థిస్తున్నాను అన్నాడు. శకుంతల ఏడుస్తూ కింద కూలపడి, ఇదంతా ఎప్పుడు జరిగిందండి? నా తమ్ముడు మాకు అన్యాయం చేసిపోయాడా? ఓరి భగవంతుడా, ఇదెక్కడి ఘోరం, చేతికొచ్చిన నా తమ్ముడే నీకు కావాల్సి వచ్చాడా అని ఏడవసాగింది. ముందు మీ అమ్మగారితో ఈ సంగతి ఎలా చెప్పాలో ఆలోచించు అన్నాడు వివేకానంద కళ్ళు తుడుచుకుంటూ. శకుంతల గుండెలు బాధ ఉంటూ, ఉదయ్ నీకు అప్పుడే నూరేళ్ళు నిండిపోయారా అని మళ్ళీ ఏడ్చింది. నేను రాత్రి బండికి బయలుదేరి వెళ్ళి అసలు ఏం జరిగిందో, ఉదయ్ ఎక్కడైనా ఉన్నాడో అన్నీ కనుక్కుని వస్తాను, నువ్వేడవకు అన్నాడు. శకుంతల తల కుర్చీ కోడికేసి కొట్టుకుంటూ వెంటనే మనకి ఎందుకు తెలియపరచలేదట అని ఏడ్చింది. నీ తమ్ముడు ఆనవాళ్ళు జీపులో మరణించిన బాడీలో కనిపించలేదట. అందుకే అతను పోయాడో ఉన్నాడో, ఉంటే ఎక్కడ ఉన్నాడో తెలియక వాళ్ళ ఆఫీసు వాళ్ళు కంగారు పడుతున్నారట. చుట్టుపక్కల హాస్పిటల్స్ వాకప్ చేసి మళ్ళీ ఫోన్ చేస్తామన్నారు. ఇప్పుడు నువ్వు చేయవలసిందల్లా ఫోన్లో మంచి వార్త వినాలని ఆ దేవుడు ప్రార్థించడమే అన్నాడు వివేకానంద. అమ్మకి ఆ విషయం నేను చెప్పలేనండి, నా వల్ల కాదు అందే శకుంతల. మీ మావయ్యకి ఫోన్ చేసి పిలిపిస్తాను, ఆయన పెద్దవాడు, చేయాల్సింది ఆయనే చూసుకుంటాడు ఫోన్ దగ్గర నడుస్తూ అన్నాడు వివేకానంద. కీర్తి జరుగుతున్న తంతును నిస్తేజంగా చూస్తూ కూర్చుంది. వరలక్ష్మమ్మ గుండెల మీద కొట్టుకుంటూ, నాయనా ఉదయ్, నీ చేతిలో నేను మట్టి అవ్వాలనుకున్నాను రా, నువ్వు నా కడుపున అగ్గిపెట్టిపోయావట్రా, ఇంకా నేనెందుకురా బతకడం అని ఏడుస్తుంది. వదిన, ఉదయ్కి ఏం కాదు, ఎక్కడో అక్కడ క్షేమంగానే ఉండిపోతాడు నాకు అనిపిస్తుంది. సుభద్ర ఆవిడ మీద చెయ్యి వేసి దుఃఖంతోనే ఆవిడ ఓదారుస్తుంది. వివేకానంద వెళ్ళాడుగా, ఫోన్ చేస్తాడు. మనకు దేవుడు అన్యాయం చెయ్యడు, నాకు నమ్మకం ఉంది. అక్కగారి పక్కనే కూర్చుని ధైర్యం చెప్తున్నాడు సాంబమూర్తి. బ్రతుకుంటే ఈ పాటికి తెలిసేది కదా కబురు. నాకు అన్యాయం జరిగినా జరిగిపోతుందిరా, ఈ శోకాన్ని ఎలా భరించనురా సాంబా అని ఆవిడ అతని వాలిపోయి ఏడుస్తూనే స్పృహ తప్పిపోయింది. శకుంతల తల్లికి గ్లూకోజ్ నీళ్లు కల్పించి ఉపచర్యలు చేస్తూ కీర్తి వైపు చూసింది. కీర్తి మోకాళ్ళ చుట్టూ చేతులేసుకుని నిస్తేజంగా చూస్తూ కూర్చుని ఉంది. ఆమె మొహంలో ఏ భావం కనిపించడం లేదు. కీర్తి మనసులో మాత్రం సముద్ర ఘోషల అంత అలజడిగా ఉంది. చెవులు గల్లు పడినట్లుగా, చుట్టూ జరుగుతున్నది నమ్మాలో నాటకమో తెలియనట్లుగా అయోమయంగా ఉంది. ఆమె తన వ్రేలుకున్న ప్రధానపు ఉంగరాన్ని చూసుకుంది. ఉదయం రూపం గుర్తు చేసుకుంది. తను అతనికి అన్యాయం చేసిందా? మనసులో ఒక్కనాడు భర్తగా ప్రేమించలేకపోయింది, ఊహించలేకపోయింది, అందుకే ఇలా జరిగిందా? అన్నీ అర్థం లేని ఊహలు. బిగ్గరగా ఏడవాలనిపిస్తుంది, కానీ అందుకు శరీరం సహకరించడం లేదు. గాజు కళ్ళతో చూస్తున్నట్లు నిస్తేజంగా చూస్తూ కూర్చుంది. పాపం, మొన్ననే అబ్బాయికి నిశ్చితార్థం కూడా జరిగినట్లుంది. చుట్టానికి వచ్చిన ఒక ఇరుగింటి ఆవిడ పరామర్శగా అంది. శకుంతల ముక్కు చీది కొంగుతో తుడుచుకుని కీర్తికేసి అకారణ కోపంతో చూసి, కొన్ని పాదాల మహిమలు ఇంత ఘాటుగా ఉంటాయి, అంతా మా కర్మ అని నుదురు కొట్టుకుంది. సుభద్ర సాంబమూర్తి తుళ్ళిపడి కీర్తి వైపు అలాగే చూస్తున్నారు. తమ కూతురి మనసు పూల రేకు కన్నా సున్నితం అని చిన్నప్పటి నుంచి ఒక్క మాట కూడా అనకుండా పెంచుకుంటూ వస్తున్న ఆ దంపతులు ఈ మాటల ప్రభావం తమ కూతుర్ని ఏ ప్రమాదంలోకి నెట్టుతాయో అని భయం భయంగా చూశారు.
కీర్తిలో ఆ మాటలకు స్పందనే లేదు. శకుంతల కళ్ళల్లోకి మాత్రం ఓ సూటిగా చూసి ఓసారి తల తిప్పుకుంది. జాతకాలు కలిసాయో లేదో చూసుకోదటమ్మా, ఎంత మేనరికం అయితే మాత్రం అని ఇంకో పెద్దాయన సాగదీశాడు. చెయ్యని నేరానికి అపరాధ భావంతో తలదించుకున్నాడు సాంబమూర్తి. సుభద్ర హృదయం రంపంతో పరపరా కోస్తున్నట్లు అనిపించింది. వదిన గారిని కూతురి దగ్గరికి వచ్చి ఆమెను దగ్గరగా తీసుకుంది. అమ్మా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ కీర్తి సుభద్ర గుండెల్లో తలదాచుకుంది. సిద్ధార్థ తన ఎదురుగా అచేతనంగా పడుకుని ఉన్న ఉదయని కన్నార్పకుండా చూస్తున్నాడు. వారం రోజులుగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయనే కనిపెట్టుకుని ఉన్నాడు. ఉదయ్ తలకి చాలా బలమైన గాయాలు తగిలాయి. కోమాలో ఉన్నాడు. చిన్న కదలిక కూడా లేదు. అతని గురించిన వివరాలేమి సిద్ధార్థకు తెలియవు. తెలిసినా తోటి ప్రయాణికులు, డ్రైవర్లు ప్రమాదంలో మరణించారు. సిద్ధార్థ ఉదయను భుజాన మోసుకుంటూ వెంటనే రాకపోతే రక్తస్రావం ఆగక ఉదయ్ కూడా మరణించి ఉండేవాడు. అదృష్టవశాత్తు సిద్ధార్థ బ్లడ్ గ్రూపు ఉదయ్కి సరిపోయింది. అందుకే సమయానికి బ్లడ్ ఎక్కించగలిగారు. సిద్ధార్థ నోట్లో సిగరెట్ పెట్టుకుని వరండాలో పచారులు చేస్తూ అనుకున్నాడు, విధి బలీయమైనది. తిని కూర్చుని కులాసాగా ఉండే తనను ఇతన్ని రక్షించడానిక ఇక్కడ దాకా తరుముకొచ్చింది. ఎందుకు? ఇతను తనకి ఏమవుతాడని వదిలిపెట్టి తన దారిన తాను పోవడానికి మనసు ఒప్పలేదు. నెమ్మదిగా సిగరెట్ పొగ వదులుతూ పెరిగిన గడ్డాన్ని ఎడమ చేతితో ఒకసారి రాసుకున్నాడు. కీర్తి ఏం చేస్తుందో అనిపించింది. అతనికి నవ్వొచ్చింది. సంసార బంధాల నుండి, జంజాటాల నుండి విముక్తి కావాలంటూ పారిపోయి హిమాలయాల్లో తపస్సు చేసుకుంటారట మునులు. ఎక్కడికి పారిపోయినా తన దేహంతో కూడా వచ్చే ఈ మనో ఇంద్రియాన్ని ఎక్కడ వదిలించుకుపోతారో అని చెప్తే బాగుండు. భాయ్ సాబ్ అన్న పలకరింపుకి పులుక్కుపడి చూశాడు. నల్ల చీరలో తల మీద నుండి కొంగు కప్పుకున్న ఆ స్త్రీ ఉదయ పక్కన బెడ్ మీద ఉండే వ్యక్తి భార్య. చేతిలో ఉన్న ఫ్లాస్క్ చూపిస్తూ భర్తకి కాఫీ తీసుకురావడానికి బయటికి వెళుతున్నానని, వచ్చేదాకా కాస్త అతను పిలిస్తే చూడమని హిందీలో చెప్పింది. సిద్ధార్థ తల ఊపి లోపలికి నడిచాడు. పక్క బెడ్ అతనికి మెలకు వచ్చినట్లుంది. పక్కకి ఒత్తిగిల్లి టేబుల్ మీద ఉన్న మంచినీళ్ళు సీసా అందుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు. సిద్ధార్థ వెళ్ళి గ్లాసులో పోసి అతనికి అందించాడు. అతను నీళ్లు తాగి thanks చెప్పాడు. సిద్ధార్థని అడిగాడు, అతను నీకు ఏమవుతాడు? సిద్ధార్థకి నవ్వొచ్చింది. తాను నాగపూర్ దాకా లిఫ్ట్ ఇస్తానన్న వ్యక్తి, పైగా నేను 5 రూపాయలు బదువిచ్చానని కూడా అని చెప్తేనో అనిపించింది. కానీ నోరు తెరవకుండానే నా ఫ్రెండు అన్న మాట బయలుకు వచ్చింది. పక్క బెడ్ మీద వ్యక్తి తన పేరు మహీంద్ర అని, భార్య పేరు రష్మి అని, వాళ్ళది ప్రేమ వివాహం, పెద్దల్ని ఎదిరించి చేసుకున్నందుకు వలన ఎప్పుడు గొడవలే అని చెప్పి తలకు ఉన్న పట్టీ చూపిస్తూ, ఇది మా బావమరుదుల పని, మా అత్తమామలు వృద్ధులు, వాళ్ళకు కూడా నా భార్య మీద ప్రేమ కన్నా పగా పట్టుదలే ఇవే ఎక్కువ, ఒక్కసారి ఇలా పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకుని ఏం సుఖపడుతున్నాం? ఇలా చెయ్యకుంటే ఉంటే కనీసం రష్మి అయినా సుఖంగా వాళ్ళ కులంలో ఏ శ్రీమంతుడి ఇల్లాలుగానో ఉండేదిగా అనిపిస్తుంది. తప్పు చేశాం భాయ్ సాబ్. ఈ పెద్దలున్నారు చూడండి, వాళ్ళు పెంచిన మొక్కకు పూసిన పువ్వుని వాళ్ళు దానం చెయ్యాలే కానీ ఎవరైనా అడగకుండా కోసుకుంటే భరించలేరు. వాళ్ళ జీవితాలు నరకం చేసుకుంటూ పిల్లల జీవితాలు నరకం చేస్తారు. వాళ్ళ సొత్తుని అపహరించిన దొంగల్లాగా కనపడతారు పిల్లలు, ప్రేమించిన వాళ్ళు. వాళ్ళకి చూడండి, ఎప్పుడు కారులో తప్ప బాధపడతాం బయటకు తిరగని తెలియని అమ్మాయి నా భార్య. ఇప్పుడు మండుటెండలో తెగిన చెప్పులతో భారంగా కాళ్ళీడుస్తూ నా కోసం కాఫీ తేవడానికి వెళ్ళింది. నిజంగా తనని నేను ప్రేమించి ఉంటే ఈ విధంగా కష్టపెట్టేవాడనా? నేను ఒట్టి స్వార్థపరుణ్ణి. తను ఈ రకంగా నాకు సేవలు చేస్తుంటే నాకు చచ్చిపోవాలని ఉంది. కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు మహేంద్ర. సిద్ధార్థ దగ్గరికి వెళ్ళి అతని భుజం మీద ఓదార్పుగా చేయి వేశాడు. కీర్తి మాటలు గుర్తుకొచ్చాయి. ఇన్నేళ్లుగా మనల్ని పెంచిన పెద్దవాళ్ళకి మన మీద ఏ హక్కు లేదని మాత్రం అనకండి అంది. ఆమె మాటల్లో వాస్తవం ఉంది. కానీ అనుభవం లేదు. తరతరాలుగా వయసు వచ్చిన